హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈసారి సంక్రాంతికి ఎప్పుడు చేసే మురుగులు కాకుండా కొబ్బరి మసాలా మురుగులను ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీటిని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఎక్కడ క్లిప్ చేయకుండా వీడియోని చూడండి. ముందుగా ఒక కొబ్బరికాయని తీసుకుని అందులో నుంచి ఒక భాగాన్ని తీసుకోండి. కొబ్బరిని ఒక అరకప్పు తీసుకోండి. తురుమైనా తీసుకోవచ్చు, లేదా ముక్కల కింద కట్ చేసైనా వేసుకోవచ్చు. ఇలా మిక్సీ జార్లో వేసుకుని ఇందులోకి 4 వెల్లుల్లి రొమ్మలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే 3 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని నీళ్లు పోయకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడా కూడా కొబ్బరి ముక్కలు తగలకుండా సాఫ్ట్గా మిక్సీ పట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఇందులోకి ఒక కప్పు బియ్యపిండిని వేసుకోండి. పిండిని లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పిండి మనకి ఫ్రై అయింది అని తెలియడానికి మంచి కమ్మటి వాసన వస్తుంది. అలా వస్తే పిండి చక్కగా ఫ్రై అయినట్టే. పిండి మంచి కమ్మన వాసన వస్తుందండి, అంటే ఫ్రై అయినట్టే. ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి మసాలాని వేసి పిండి కొబ్బరి మసాలా అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే మురుగులు అంత గుల్లగుల్లగా వస్తాయండి. పిండిని ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, లేకపోతే గడ్డలు కట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ మురుకుల పిండికి ఎలాగైతే కలుపుకుంటామో పిండిని అలా రెడీ చేసుకోవాలండి. ఇక్కడ నాకు ఒక కప్పు బియ్యం పిండికి అరకప్పు నీళ్లు పోసానండి. కరెక్ట్గా సరిపోయింది కొలత. నీళ్ళని చూస్తూ పోసుకోండి, పిండి లేకపోతే ఎక్కువ లూజ్ అయిపోతుంది. పిండి లూజ్ అనిపిస్తే కొద్దిగా బియ్యం పిండిని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకోవడం వలన ఈ మురుకులకి మరింత టేస్ట్ని పెంచుతుంది. అలాగే నువ్వులు ఇష్టం లేదనుకున్న వారు నువ్వుల బదులు వామైనా వేసుకోండి. ఇప్పుడు మంచి కలర్ కోసం, మంచి టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుని పిండిలో బాగా కలిసేలాగా కలుపుకుందాం. పిండి పెనం నుంచి సపరేట్ అయితే రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పిండిని ఒక ప్లేట్లోకి వేసుకోండి. పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలండి. ఇలా ఉంటేనే మురుగులు గుల్లగుల్లగా క్రిస్పీగా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిండి ఆరిపోకుండా ఒక కాటన్ క్లాత్ని తడుపుకుని పిండిపై వేసుకోండి, గట్టిపడకుండా ఉంటుంది పిండి. ఇప్పుడు మనం మురుగులు వేసే గొట్టాలను తీసుకుని వాటికి కొద్దిగా ఆయిల్ అప్లై చేయండి. ఎందుకంటే పిండి గట్టిగా ఉండి పట్టేయకుండా చక్కగా స్మూత్గా వస్తుంది. పిండిలో నుంచి కొద్దిగా పిండి తీసుకుని గొట్టంలోకి వేసుకోండి.
నేను మురుగుల్ని ఎలా రెడీ చేస్తానో నా పద్ధతిలో చూపిస్తానండి. ఒక ప్లేట్లోకి ఇలా చిన్న చిన్నగా ఒత్తుకోండి. మీకు ఇష్టమైతే పెద్ద సైజ్ అయినా ఒత్తుకోవచ్చు, మీకు ఏ షేప్ కావాలో ఆ షేప్లో ఒత్తుకోండి. ఇలా చిన్నగానే చేసుకోండి, ఎందుకంటే పిల్లలు పెద్దవి తినలేరు కదండి. చిన్నవి అయితే ఒకటి ఇస్తే పిల్లలకి సరిపోతుంది, వేస్ట్గా పడేయకుండా ఇచ్చినవి చక్కగా తింటారండి. ఇలా చిన్న సైజులోనే ఒత్తుకోండి. నెక్స్ట్ డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాము. ఆయిల్ బాగా హీట్ చేసుకోండి. హీట్ అయిన ఆయిల్లోకి మనం రెడీ చేసుకున్న మురుగుల్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. మీకు ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ వేసుకోండి. కొద్దిగా ఫ్రై అయ్యాక రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులా మంచి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవడమేనండి. ఇదొక పద్ధతిలో చేయొచ్చు, లేదా డైరెక్ట్గా ఆయిల్లో అయినా మురుగులను వత్తుకోవచ్చండి. అలా కూడా చేయొచ్చు. మీకు ఎలా వీలుగా అనిపిస్తే అలా చేయండి. కొబ్బరి మసాలా మురుగులు చాలా టేస్టీగా ఉంటాయండి. ఈ కొత్త సంవత్సరంలో ఇలా కొత్తగా ట్రై చేసి మీ ఇంట్లో అందరికీ పెట్టండి, చాలా సంతోషంగా తినేస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా నాకు కింద కామెంట్ చేయండి. మరిన్ని హెల్దీ అయిన రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. మళ్ళీ ఒక హెల్దీ అయిన రెసిపీతో మళ్ళీ వస్తానండి. అంతవరకు అందరికీ బాయ్ అండి.